తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్టు వరప్రదాయిని అని ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కళ్లు తెరవాలని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. చిన్నకోడూరు మండలం చంద్రపూర్ గ్రామంలోని రంగనాయక సాగర్ ప్రాజెక్టును సందర్శించిన ఆయన సిద్దిపేట నియోజకవర్గంలోని యాభై వేల ఎకరాల్లోని పంట కోసం ప్రభుత్వం ఒక్క టీఎంసీ నీటిని విడుదల చేసిందన్నారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని తుడిచిపెట్టాలని చూస్తే ప్రజలు నష్టపోతారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు తగ్గినా కూడా కాళేశ్వరం ద్వారా రెండు పంటలకు సాగునీరు విడుదల చేశామన్నారు. కేసీఆర్పై కోపంతో రైతులకు అన్యాయం చేయొద్దని హరీశ్ రావు వ్యాఖ్యానించారు. నాడు కాంగ్రెస్ పార్టీ సీతారామ ప్రాజెక్టును వ్యతిరేకించి నేడు మంత్రులు, నాయకులు గోదావరి జలాల వద్ద ఫోటోలకు ఫోజులిస్తున్నారని హరీశ్ రావు ఆక్షేపించారు.
అందరికీ మేలయ్యేటువంటి ఈ ప్రాజెక్టును ఇవాళ తెలంగాణకు వరప్రదాయని. హైదరాబాద్ త్రాగునీరైనా, మూసీలోకి స్వచ్ఛమైన గోదావరి జలాలు ప్రవహించాలన్నా అది దానన్నిటికీ కాళేశ్వరమే మనకు ముఖ్యమైనటువంటిది. అందులో ఇప్పటికైనా పిచ్చి మాటలు మానండి. ఇలా ఇంత మంచిగా ఒక పంపు ఎట్లా పోస్తుంది చూస్తుంటే సముద్రం ఒక నది ప్రవహించినట్టుగా నీళ్లు బయటకు వస్తా ఉన్నాయి రంగనాయక సాగర్ నుంచి. మరి ఇది కాళేశ్వరం కాకపోతే ఏంటి? కాళేశ్వరం కూలిపోయిందని పిచ్చి మాటలు మాట్లాడేటోళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, నిజాలు మాట్లాడండి, లేదంటే చరిత్ర మిమ్మల్ని క్షమించదు.